మంచోడు మంచోడు అంటే మంచం మీదకెక్కి జాడిచ్చి తన్నిండట. మన హైదరాబాద్ పోలీసు వాళ్ళ కథ కూడా అట్లనే ఉన్నది పోన్రి. వాళ్ళు ఏం పని చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తలేదు. మరి మంత్రి లేడని అట్లా చేస్తున్నారో, ఉన్న పెద్ద సారు పట్టించుకోక అట్లా చేస్తున్నారో గాని పబ్లిక్ ను పరేషాన్ చేస్తున్నారు. దునియాలనే నంబర్ వన్ అనే పేరు మాపుకొని పరువు తీసుకుంటున్నారు. రోగానికి మందేమంటే కొత్త రోగం తెచ్చి పెడుతున్నారని పోలీసు వాళ్ళ గురించి నిన్న చెప్పుకున్నాం కదా. ఇగో ఈ వార్త కూడా దాని గురించే. రాత్రి పదిన్నరకే అన్ని బంద్ పెట్టాలని కాంగ్రెస్ పార్టోళ్ళు పోలీసులు సోషల్ మీడియాలో పెట్టిండ్రు, మైకులో కూడా చెప్పిండ్రు.
अंदर बाहर लगाना कर देना. इलेवन के बाद दुकान दिखना ही नहीं, अगर दिखे तो मार खाते, लाठी चार्ज कर देते. No friendly police, lathi charge police, ठीक है. इलेवन के बाद नो ओपन.
దీని మీద అందరూ మస్తు గరమైండ్రు. హైదరాబాద్ అసొంటి పెద్ద పట్నంలా పదిన్నరకే అన్ని బంద్ పెడితే ఎట్లని మస్తు కోపం చేసిండ్రు. ఏం తెలియదాకా పనులు చేస్తున్నారని తిట్టే వరకు ఏహే మాకేం తెలియదని హైదరాబాద్ పోలీసు వాళ్ళు అలా ట్విట్టర్ అకౌంట్ లో పెట్టిండ్రు. చాలా దినాల సంధి ఉన్నట్టే రాత్రి దాకా తెలిసుంటాయి, కొత్త రూలేం పెట్టలేదని రాసుకొచ్చిండ్రు. మరి ముచ్చట ఆడికి ఆగాలి కదా. కానీ చూడుండ్రి, పోలీసుల పేరుతోని ఆటోలు అవే బ్యానర్లు కట్టుకొని తిరుగుతున్నాయి. మంత్రి పొంగులేటి సారు కూడా ట్వీట్ చేసిండు. మళ్ళా ఏమనుకున్నాడో ఏమో తీసేసిండు. కానీ సర్కారు పనులంటే ఎట్లుండాలి, ఎవలేం చేస్తున్నారు, ఎవరు నిర్ణయం తీసుకుంటున్నారు, దాన్ని ఎవరు పబ్లిక్ చెప్తున్నారు అనేది ఓ లెక్క పత్రం ఉంటది. కానీ కాంగ్రెస్ వాళ్ళ సర్కారులా ఎవరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో తెలుస్తలేదు. ఆదివారం ఎర్రగడ్డ మార్కెట్లా మనిషికో దిక్కు ఒల్లినట్టే ఉన్నది కదా. నా మాటే శాస్త్రం అని ఒకలంటారు, ఎహే అది ఉట్టి చిత్తు కాగితం అని ఇంకొకరు మాట్లాడతారు, ఎహే అది చిత్తు కాగితం కూడా కాదు, బాత్రూమ్ లో పెట్టే టిష్యూ కాగితం అని ఆఫీసర్లు చెప్తారు. ఇంట్లో ఎవరి మాట నమ్మాలే, ఎవరి మాట వినాలే? మళ్ళీ ఏమన్నా అటు ఇటు అయితే కేసులు కూడా పెడుతున్నారని పబ్లిక్ భయపడుతున్నారు.